అన్న ఒకసారి ఒకసారి
తీసుకోండి. పర్సెంట్ మనకి ఇప్పుడు వచ్చే జూన్ కల్లా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్. ఇది మన ఛానల్ సార్. ఇది మనకి ఇక్కడ ఇది షోర్ లైన్, ఇది మన సముద్రం ఈ లైన్ వెనక షోర్ ఇక్కడ చేస్తున్నాం సార్.
ఇక్కడ డ్రెడ్జింగ్ స్టార్ట్ అవ్వలేదు ఇంకా.
ఇక్కడ డ్రెడ్జింగ్ చేస్తున్నాం.
చేస్తున్నారు.
మనకి బయటకు వచ్చే ఛానల్ అనేది ఇంకా చేయాలి. ఇదేంటంటే ఈ బ్రేక్ వాటర్స్ అన్నీ అయిపోయాక చేయాలి, మళ్ళీ పూడుకుపోతాయి ఇదంతా.
ఈ తిరిగి సముద్రంలోకి వస్తున్నారా?
ఇది ఫిల్లింగ్ వాడుతున్నాం సార్.
కోస్ట్కి వస్తుందా?
ఇది ఫిల్లింగ్లో వాడుతున్నాం. మన మన సైట్ అంతా ఒక రెండు మూడు మీటర్లు డౌన్లో ఉంది. ఆ ఫిల్లింగ్ వాడుతున్నాం ఇక్కడ.
ఇది ఇది ఎంట్రన్స్ ఉంది.
ఎస్ కరెక్ట్. ఇదంతా ఎక్స్టర్నల్ రోడ్, ఎక్స్టర్నల్ రోడ్ మనకు పేడనాకి వెళ్తుంది.
ఈ క్లస్టర్ ఆఫ్ బిల్డింగ్స్ ఇక్కడ ఉన్నాయి సార్.
ఎస్ ఎస్ కష్టం మన ఎంట్రన్స్లో మొత్తం మనకి అంతా మొత్తం కాంపౌండ్ వాళ్ళు అక్కడ మనం ఎంటర్ అయ్యాము.
ఈ ఏరియాలో.
ఆ గేట్ థెఫ్ట్ లేకుండా సెక్యూరిటీ పర్పస్.
అంటే మెటీరియల్ థెఫ్ట్ లేకుండా.
మనకి ఇది అయ్యాక ఐఎస్పిఎస్ లెవెల్ త్రీ సెక్యూరిటీ వస్తుంది. ఎస్ చేస్తాం. ఇది స్టోన్, ఈ కాంక్రీట్ అన్నీ కాంక్రీట్ అన్నీ ఇక్కడ చేస్తాం.
ఈ స్టోన్ కొంచెం
ఈ ఈ ఆర్ఆర్ స్టోన్ అనేది కొండరాయ అక్కడ నుంచి తెస్తాం, ఇబ్రహీంపట్నం.
ఇది ఎట్లా మోల్డ్ చేస్తారా?
ఇది మన దగ్గర మౌల్డ్స్ ఉంటాయి సార్.
అంటే స్టోను అంటే ఎట్లా చిన్నదా, ఎట్లా చేస్తారు దాన్ని?
అది సైజ్ బట్టి సార్. దీనికి one hundred to five hundred K G, five hundred to one ton ఆ సైజ్ ప్రకారం బ్లాస్టింగ్ చేసి మళ్ళీ దాన్ని రాక్ బ్రేకర్
cutting
నా కారం చూడండి.
అక్కడ ప్లేసింగ్ అయిపోయింది.
సాయి బ్యాగ్ ఉంది పైన ఆర్లో.
స్లోప్లో ఇక్కడ భరద్వాజ్ ప్లానింగ్
డిజైన్ వేస్తున్నారు పక్క నుంచి. ఇంకా ముందు పోవచ్చా?
సార్. సార్ ఇక్కడ ఎక్కువ
రాజేష్ అన్నా అన్నా
రెండు కిలోమీటర్లు
అడ్వాంటేజ్ తక్కువ.
కరెక్ట్.
పార్కింగ్ అనేది స్మూత్గా పార్కింగ్ అవుతుంది.
ఇది కొంచెం అడ్డు కట్టుతాను.
ఎస్, ఇది లైఫ్ లైన్ మనం.
దానికి డెప్త్ ఎంత సార్?
ఇక్కడ నాలుగు మీటర్లు ఉంది.
అంటే ఇప్పుడు
రెండు కిలోమీటర్లు వెళ్తే సార్ వరకు వెళ్తే
ఫోర్ నాలుగు నాలుగు బర్తలకు గాను ఉన్నామా ఒక్క నిమిషం
అక్కడ ఆల్మోస్ట్ ఆరు.
నాలుగు బర్తలకు గాను మీరు టూ కిలోమీటర్స్ అన్నారు.
ఒకటి బర్త్లతో సంబంధం లేదు సార్. ఎన్ని బర్త్లు వచ్చినా పోర్టులో ఎంట్రన్స్ టూ కిలోమీటర్స్
టూ కిలోమీటర్స్ చాలు. అంటే ఫర్దర్ ఎక్స్పాన్షన్ కూడా టూ కిలోమీటర్స్.
అంతే సార్.
మనకి షిప్ ఇలా వస్తుంది. ఏంటంటే షిప్ ఏంటంటే కామ్గా ఉంటుంది. దానికి స్మాల్ ఆఫ్ బోట్ ఉంటుంది. ఆ బోట్స్తో మనం ఇక్కడ ఇలా తీసుకొచ్చి మనకు నచ్చినట్టు మనం ఈ ఫోర్ బర్త్స్లో డాకింగ్ చేసి మళ్ళీ రివర్స్ ఇలా తీసుకెళ్ళి సముద్రంలో దాన్ని మోటార్తో ఇక్కడ పంపిస్తే మాత్రం.
పర్సెంట్ దాకా అయిపోయింది. ఇది మన railway line sir. Railway line ఇప్పుడు మొన్నే ఇంజనీరింగ్ స్కేల్ ప్లాన్ అప్రూవల్ వచ్చింది రైల్వే. డ్రా డ్రాఫ్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ అంతే సార్, అంతే సార్, అంతే.
నాలుగు నాలుగు ఎయిటీ థౌజండ్ కెపాసిటీ అంతే.
అంటే ఇప్పుడు ఎయిటీ థౌజండ్ వెసల్ మనం ఇక్కడ అకామిడేట్. ఫ్యూచర్ కంటే కార్గో ఇప్పుడు ఇక్కడ బర్త్ వచ్చిన తర్వాత కార్గో ఇక్కడ బ్యాకప్ ఇక్కడ ఈ ఈ బర్త్ కార్గో ఇక్కడ అంతాను.
ఇప్పుడు కార్గో ఎక్కడ? కాదు, ఈ బర్త్ కార్గోనా?
ఈ ఈ బర్త్ కార్గో ఇక్కడ.
ఈ కోలు
కోల్ అన్నది ఇది సార్ ట్వంటీ త్రీ కోల్ కోల్ అన్నది మనం ఇక్కడ ఇక్కడ పెడతాం సార్.
కంటే కంటే కంటైనర్స్ ఎక్కడ పెడుతున్నారు?
కంటైనర్
అచ్చా, దానికి ఎక్స్క్లూజివ్ బర్త్ ఉందా?
ఎక్స్క్లూజివ్ బర్త్ ఈ బర్త్ ఒక బర్త్ కంటైనర్, ఈ బర్త్ కోల్.
ఏది? ఒక బర్త్.
ఇది మనం మెకనైజేషన్ చేస్తాం, కన్వేయర్ సిస్టమ్ అవి పెడతాం ఇంకా ఫ్యూచర్లో ఆపరేట్. ప్రస్తుతానికి అయితే దీన్ని యార్డ్ డెవలప్ చేస్తాం, బర్త్ డెవలప్ చేస్తాం, తర్వాత మెకనైజేషన్ చేస్తాం.
ఇది కంటైనర్స్.
కంటైనర్ ఇది ఆ ఫ్యూచర్ అంటే ఇలాగా ఇది ఏదైతే ఉందో సార్ ఇది స్ట్రిప్ లాగా వస్తుంది సార్.
ఫ్యూచర్ అంటే ఏం ఉంది? కోల్ అంటే కన్వేయర్ బెల్ట్ ద్వారా మొత్తం పన్నెండు బర్తులు సార్ ప్లాన్.
ఇటు ఎస్ మొత్తం పదహారు సార్.
ఇంకా తర్వాత డ్రెడ్జింగ్ ఎక్కడ మీరు చేయాల్సింది?
బిల్డింగ్స్, రోడ్స్ అన్ని కామన్. మనం ఇది చేస్తున్నాం, ఈ ఛానల్ చేయాలి సార్.
చేస్తానే ఉన్నాం.
వస్తుంది ఇప్పుడు ఇప్పుడు మనం ఉన్నదంతా ఇదంతా తవ్వేస్తున్నాం.
అటుపక్క వాటర్
ఇది ఇది ఈ మధ్య అంతా వాటర్ ఇక్కడ షిప్ ఇక్కడ వస్తుంది, మనం ఉన్న ప్లేస్లో షిప్ వస్తుంది. ఇవి దానికి సంబంధించిన పెంటర్స్ ఉంటాయి కదా సార్, ఆ పెంటర్స్ అవి ఇక్కడ ఇన్స్టాల్ ఇక్కడ వస్తుంది.
చాలా లోతు వచ్చింది అయితే ఇక్కడ సముద్రం.
మొత్తం తవ్వుతుంది సముద్రం అంతా ఇక్కడికి వస్తుంది. యాభై ఒక యాభై అడుగులు
గుడి అవసరం ఉండదు. ఇందులోకి సీలో పాతిక ఏంటి గోడ ఉందా? మట్టలు తీసేయాలన్నమాట.
అదే లాక్కొస్తారు ఇక్కడ దాకా, సముద్రం లోపల లాక్కొస్తారు.
బందర్ పోర్టు, మచిలీపట్నం పోర్టు అనేది ఇక్కడ ప్రజల యొక్క చిరకాల కోరిక. దీనికోసం ఎన్నో ఉద్యమాలు జరిగాయి. సో చాలాసార్లు దీన్ని పోర్టు వస్తుంది, పోర్టు వస్తుంది అని చెప్పేసి ప్రతి ఎలక్షన్స్లో కూడా చెప్పడం, చివరికి గత మూడు సంవత్సరాల కిందట పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా నాలుగు వేల కోట్ల రూపాయల రుణం తీసుకొచ్చి, అప్పు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఈ పోర్టుని నిర్మాణం చేపట్టింది. ఈరోజు పెద్దలు కొనకళ్ళ నారాయణ గారు అలాగే కూటమి నాయకులందరం కలిసి కూడా పోర్టుని సందర్శించాం. కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ అన్ని కూడా చూసాం. చాలా సంతోషకరమైనటువంటి విషయం. కన్స్ట్రక్షన్ చాలా ఫాస్ట్గా చక్కగా జరుగుతూ ఉంది. మనందరికీ తెలుసు, అప్పుడు ఎప్పుడో డచ్ వాళ్ళ టైంలో కొన్ని యాక్టివిటీస్ ఇక్కడ జరిగాయి స్వతంత్రానికి ముందు. సో ఆ తర్వాత ఇప్పుడు నిజమైనటువంటి పోర్టు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. పోర్టు ఎక్కడ ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉంటుంది. ఈరోజు వైజాగ్ అంత అభివృద్ధి చెందింది అంటే because of only port. Madras కూడా అంత అభివృద్ధి చెందింది అంటే ఓన్లీ because of port. కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, వ్యాపార యాక్టివిటీస్ పెరుగుతాయి, అనేక రకమైనటువంటి యాక్టివిటీస్ పెరుగుతాయి, రాకపోకలు పెరుగుతాయి. మరి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకి అనేకమైనటువంటి అవకాశాలు కూడా వస్తాయి. సో అలాంటి అదృష్టం కూడా ఈరోజు మన బందర్కి ఈ పోర్టు ద్వారా కలుగుతా ఉంది. స్టార్టింగ్లో నాలుగు బర్తులు, ఈ నాలుగు బర్తుల ద్వారా ఒక్కొక్క బర్త్ యొక్క కెపాసిటీ దాదాపు ఒక ఎనభై టన్నుల కెపాసిటీ షిప్పులు రావటం కానీ పోవటం కానీ జరుగుతుంది. అరౌండ్ పదిహేను మీటర్లు డ్రాఫ్ట్. దీన్నే ఫ్యూచర్లో ఇంకా రాబోయేటువంటి పన్నెండు బర్తుల్లో దాన్ని దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై మీటర్ల డ్రాఫ్ట్ కానీ పోతే మనకి పెద్ద vessels one lakh twenty thousand tons capacity vessels కూడా, కేప్ వెజల్స్ అంటాం, అవి రావటానికి కూడా ఆస్కారం ఉంటుంది. అవి కూడా తప్పకుండా ఫ్యూచర్లో జరుగుతాయి.
మనం కంటైనర్స్ని కూడా చూసుకున్నట్లయితే ఇప్పుడు హైదరాబాద్ మనకి చాలా దగ్గరగా ఉంది. అక్కడ ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు, రేవంత్ రెడ్డి గారు, మచిలీపట్నం నుంచి హైదరాబాద్కి ఒక సపరేట్ గ్రీన్ ఫీల్డ్ రోడ్డు కావాలా అని చెప్పేసి ఆయన కూడా ఎప్పుడు మాట్లాడుతూ ఉంటుంటారు, మనం మీడియాలో చూస్తుంటాం. అలాగే మన ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా ఈ విషయాలు కూడా మాట్లాడుతూ ఉంటారు కన్సర్న్ మినిస్టర్స్ తోటి. సో మనకి ఇక్కడ విజయవాడ, ఖమ్మం, హైదరాబాద్తో పాటు మహారాష్ట్రకు కూడా, నాగపూర్కు కూడా అత్యంత దగ్గరైనటువంటి పోర్టు ఈ మచిలీపట్నం పోర్టు డిస్టెన్స్ వైజ్గా చూస్తే. సో ఫ్యూచర్లో దీనికి అన్ని విధాలుగా కూడా ట్రాన్స్పోర్టేషన్కి దగ్గర ఉండేటువంటి వాటికి ఆస్కారం ఉంటుంది. ఉదాహరణకి మనకి కొండపల్లిలో థర్మల్ పవర్ ప్రాజెక్ట్ ఉంది. పోర్టు వల్ల ఉపయోగం చెప్పాలంటే ఇప్పుడు దానికి కోల్ వచ్చేసేది మనకి ఇండోనేషియా నుంచి కానీ ఇతర దేశాల నుంచి కోల్ వచ్చేటప్పుడు దాన్ని మనం కృష్ణపట్నం పోర్ట్ నుంచి తెచ్చుకుంటాం. అక్కడి నుంచి కొండపల్లి రావడానికి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ చాలా ఎక్కువైంది. అదే ఇక్కడ నుంచి కానీ మనకి బందర్లో పోర్టు ఉంటే అక్కడ ఉన్నటువంటి పవర్ ప్లాంట్కి దాదాపు చాలా తక్కువ ఖర్చుతోటి ట్రాన్స్పోర్టేషన్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదే రకంగా ఇప్పుడు నల్గొండలో వాళ్ళు కూడా దాదాపు నాలుగు వేల మెగావాట్ల థర్మల్ పవర్ ప్రాజెక్టు తెలంగాణ వాళ్ళు కట్టారు. వాళ్ళకు కూడా ట్రాన్స్పోర్టేషను వేరే పోర్టుల నుంచి రావాలంటే ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ ఎక్కువైంది. సో దానికి మచిలీపట్నం పోర్టు మన బందర్ పోర్టు కానీ ఉంటే అది కూడా కాస్ట్ చాలా తక్కువైంది. సో అదే రకంగా ఇక్కడ ఒక ఇండస్ట్రియల్ పార్క్ను కూడా డెవలప్ చేస్తాం ఫ్యూచర్లో. ఫర్ ఎగ్జాంపుల్ ఫార్మాస్యూటికల్ వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకోవాలన్నా, లేదా గ్రానైట్ అటువంటి వాళ్ళు ఖమ్మంలో ఉన్నటువంటి గ్రానైట్ ఉంది, వాళ్ళు వేరే పోర్టులకు వైజాగ్ లేకపోతే కృష్ణపట్నం పోర్టుకు వెళ్తారు. మనకి పక్కనే ఉంది, వాళ్ళకి కాస్ట్ తగ్గింది. సో అదే రకంగా అనేకమైనటువంటి యాక్టివిటీస్ని ఇక్కడ డెవలప్ చేయటం ద్వారా మనకి ఈ పోర్టు యొక్క ఉపయోగించుకునేటువంటి పోర్టుని ఇక్కడ లాభదాయకంగా ఉంటుంది డెఫినెట్గా. సో ఇప్పుడు నాలుగు బర్తులతోటి దాదాపుగా ఒక వన్ ఇయర్లో ఇది కంప్లీట్ అయింది. ఈరోజు పోర్టుని పూర్తిగా పరిశీలించిన తర్వాత ప్రధానంగా అక్కడ ఏదైతే ఉందో బ్రేక్ వాటర్ అంటే వాటిని అన్నింటిని కూడా ఆ వాటర్ని మొత్తాన్ని కూడా బ్రేక్ చేసేసి వెజల్ వచ్చే టయానికి ఆ అలలు రాకుండా ఉండటానికి ఆ బ్రేకింగ్ సిస్టాన్ని మొత్తం దాదాపు రెండు కిలోమీటర్లు దాన్ని కంప్లీట్ చేశారు. తర్వాత నాలుగు బర్తులకు కూడా దాదాపుగా స్లాబ్స్ అయిపోతా ఉన్నాయి.
ఆ తర్వాత మెయిన్ ఇంకొక విషయం ఏంటంటే డ్రెడ్జింగ్. ఆ డ్రెడ్జింగ్ వెజల్స్ రావటానికి పోవటానికి కావాల్సినటువంటి ఆ లోతు ఏదైతే ఉంటుందో, నాకు తెలిసినంత వరకు టెక్నికల్గా ఆ డ్రెడ్జింగ్ని కూడా త్వరలో కంప్లీట్ చేయాలి. అదొక మేజర్ ఇష్యూ. దాన్ని ముఖ్యమంత్రి గారు అలాగే కన్సర్న్ ఆఫీసర్స్ మొత్తం తప్పకుండా దాన్ని వీలైనంత త్వరగా దాన్ని డెసిషన్ తీసుకొని దాన్ని కంప్లీట్ చేస్తారు. సో దీనికి పోర్టుకు సంబంధించినటువంటి విషయాలు ఇవి.